హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు మనము ఎర్రవరంకి అయితే వచ్చేసాము. ఎర్రవరంలో గుడి నిర్మాణ పనులు అయితే శరవేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ గుడి నిర్మాణ పనులు చూస్తే ఏంటంటే ఇక్కడ కృష్ణశిల రాయితో అయితే ఇక్కడ గుడి నిర్మాణం అయితే ఎంతో అద్భుతంగా సుందరంగా జరుగుతా ఉందన్నమాట. చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు భక్తులకు కూడా ఇంత ముందు భక్తుల్ని గుడి దగ్గరికి అయితే క్యూ లైన్ అవన్నీ ఉండేవి. అయితే ఇప్పుడు కొంచెం దూరంలో ఉన్నది కావున, ఎందుకంటే గుడి నిర్మాణ పనులు జరుగుతున్నాయి కాబట్టి కొంత భక్తుల్ని కొంచెం దూరంలో అయితే పెట్టి స్వామివారి దర్శనం అయితే చేయించుకున్నారు. ఇప్పుడు మనం ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని కూడా కృష్ణశిలరాయి మొత్తం కూడా వచ్చి ఉన్నాయి గుడి నిర్మాణ పనులకి. ఇక్కడ అవన్నీ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. భారీ పొక్లైన్లు కూడా ఇక్కడే ఉన్నాయి, జేసీబీలు. ఇక్కడైతే ఈ గుడి నిర్మాణం వచ్చేసరికి కార్తీక సోమవారం అయితే స్టార్ట్ చేశారు. కార్తీక సోమవారం నుంచి అయితే గుడి నిర్మాణం పనులు చూస్తున్నారు కదా, ఇంతవరకు వచ్చిందనమాట. ఇప్పుడు మీకు ఆ స్వామివారి దర్శనం కూడా చేపిస్తాను. ఎంతో మంది భక్తులు అయితే తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ యాత్రికులకి వసతి సౌకర్యం కూడా ఉన్నది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆల్రెడీ కొన్ని కృష్ణశిలలు అయితే వచ్చాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆంధ్రాలోని నర్సాపేట దగ్గర కోటప్పకొండ నుంచి అయితే ఈ కృష్ణశిల రాయిని అయితే తీసుకొచ్చారు. మొత్తం గుడి మొత్తం నిర్మాణం కూడా ఈ కృష్ణశిల రాయితోనే కట్టుబాటు చేయడం అయితే జరుగుతూ ఉంది. మొత్తం ఆల్మోస్ట్ గా కొన్ని అయితే వచ్చాయి, ఇంకా తయారీ అయితే జరుగుతా ఉన్నాయి అంట. ఇప్పుడు మీకు గుడి నిర్మాణం ఎట్లా జరుగుతుందో అవన్నీ కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఒకప్పుడైతే ఈ మొత్తం భక్తులతో రద్దీగా నిండిపోయి ఉంటది అనమాట భక్తులతో. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ కట్టుబడి నిర్మాణం ఉండటం వల్ల భక్తులను అయితే భారీ గేట్లు పెట్టి అవతల ఉంచడమే జరుగుతుంది. వచ్చేయండి ఫ్రెండ్స్, చూపిస్తాను గుడి నిర్మాణం కూడా ఎట్లా ఉందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది గుడి వెనకమార్ల, గుడి వెనకమార్ల అనమాట ఇది. ఇక్కడైతే నిర్మాణం ఎట్లా జరుగుతుందో మీరు చూడొచ్చు. ఆల్రెడీ గుడి ఆల్మోస్ట్ ఒక 20% అయితే కంప్లీట్ అయింది అనమాట ఈ మొత్తం నిర్మాణము. ఈ దగ్గరికి వెళ్ళి మీకు స్పష్టంగా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నెమలి ఆకారంతో చెక్కారనమాట శిలలు. చాలా అద్భుతంగా ఉందన్నమాట టెంపుల్. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి నామాలు కూడా ఉన్నాయి. ఇక గుడి నిర్మాణం మొత్తం కూడా ఒక 20% అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని అయితే మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే లక్ష్మీ నరసింహ శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపలికి అయితే మనం వచ్చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి ఇంచుమించుగా ఒక 5 అడుగులు అయితే గుడి నిర్మాణం కంప్లీట్ అయింది. మొత్తం కూడా టోటల్ గా కృష్ణశిల రాయితో అయితే కట్టారు. ఈ శిల మొత్తం కూడా కోటప్ప కొండ నుంచి తీసుకొచ్చారనమాట, ఆంధ్ర నుంచి. యాదగిరి గుట్ట ఏ శిలనైతే వాడారో సేమ్ అదే కృష్ణరాజ శిలతో అయితే ఈ నిర్మాణం జరుగుతుంది. మొత్తానికి కూడా ఇప్పుడు మీకు లోపలికి వచ్చి అయితే మీకు ఫస్ట్ వీడియో చూపిస్తున్నాను. ఈ గుడి నిర్మాణము కార్తీక ఫస్ట్ మొదటి సోమవారంలో అయితే ప్రారంభించారన్నమాట. ఇదైతే నేను ఇప్పుడు కరెక్ట్గా కార్తీక సోమవారం నాలుగో సోమవారం అయితే ఇప్పుడు 5 అడుగుల వరకు అయితే కంప్లీట్ అయింది. ఇంకా నిర్మాణం జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే మనం డైరెక్ట్ గర్భగుడి నుంచి అయితే మాట్లాడుతున్నాం. భక్తులు అయితే ఎంతో మంది వేలాదిగా లక్షలాదిగా అయితే తరలి వస్తా ఉన్నారు. ఇక్కడైతే కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎన్నోసార్లు వచ్చారు, ఏమిటి వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు అవన్నీ ఎట్లా ఉన్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. నమస్తే అండి, మీరు ఈ టెంపుల్ కి ఎన్నోసారి వచ్చారు? అప్పటికి ఇప్పటికి తేడా ఎట్లా ఉంది?
నేను ఇది 8వసారి. చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉన్నది.
ఇక్కడ వస్తువులు కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయి కొంచెం వివరించండి.
భగవంతుడు నరసింహస్వామి ఆయనే చేయించుకుంటున్నాడు. ఇక్కడ ఒక గుట్ట మాదిరిగా ఉండే నేను ఫస్ట్ వచ్చినప్పుడు అది పెకిలిచ్చి నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. చాలా అభివృద్ధి చెందుతున్నది. అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా పెడుతున్నారు. వచ్చిన భక్తులకు మాత్రం భోజన సౌకర్యం మంచిగానే చేస్తున్నారు. సదుపాయాలు చిన్న చిన్నగా ఏర్పాటు చేస్తున్నారు. ఒకటేసారి కాదు ఏదైనా. ఇప్పుడు మనం విత్తనం వేసే పండగనే పండదు కదా, దానికి కూడా ఒక టైం ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా కొంచెం దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి దీన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా ప్రభుత్వం తరఫున కూడా కొంత అమౌంట్ వస్తే బాగుంటుంది. మరి నూతనంగా ఎన్నికైనటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం ఒక 25 కోట్లన్న దీనికి మంజూరు చేయాలి. చేస్తే ఇంకా చాలా డెవలప్ అవుతుంది. మనకున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాల్లో యాదగిరిగుట్ట, మట్టపల్లి నరసింహస్వామి, ఇది కూడా చాలా బాల నరసింహస్వామి చాలా అభివృద్ధి, వచ్చినటువంటి వాళ్లకు మంచి జరుగుతున్నది అనేది వినికిడి ఉన్నది.
యర్రవరం
అంటే అందరికీ భగవంతుడు పుట్టినప్పుడే తెస్తాడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత నమ్మకంగా వచ్చినటువంటి వాళ్లకు నమ్మకంగా కొంచెం భగవంతుడు మనకు ఆశీర్వదిస్తున్నాడు. ఆ బాల నరసింహస్వామికి నేను ఇది 8వసారి ఇక్కడికి రావడం. నా భార్య 7 సార్లు వచ్చింది, నేను 8వసారి. ఇంకా భగవంతుడి కృప వలన ఇంకా
ఇప్పుడు గుడి నిర్మాణం స్టార్ట్ అయ్యాక మీరు ఇది ఇప్పుడు రావటమా మొదటిసారా, ఇంతకు ముందు వచ్చారా?
అంటే ఈ డిజైన్ పిల్లర్ లేకముందు నేను వచ్చి 10 days అయింది. ఈ ఇక్కడికి కింది ఉన్నాయి, అవి లేవు.
ఇప్పుడు
కానీ ఆ రోజే నేను వచ్చినప్పుడు 3 లారీల లోడు రాయి వచ్చిందన్నారు.
ఈ నిర్మాణం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది అన్నమాట కృష్ణశిలతో.
చాలా అద్భుతంగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి ముందు ముందు ఈ దేవాలయం ఎలా అయ్యేటట్లుగా అనిపిస్తుంది మీకు?
చాలా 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 ఈ దేవాలయము మన ప్రభుత్వం దృష్టి తీసుకుంటే యాదాద్రి కంటే ఎక్కువ కూడా అయ్యేటందుకు సోర్స్ ఉంది. అంటే ఎక్కువ తక్కువ అని దేవుణ్ణి నేను అనకూడదు, క్షమించాలి ఒకవేళ అది, ఎందుకంటే చాలా అభివృద్ధి చెందుతుంది ఇది మాత్రం చాలా. ఎందుకంటే నేను చిన్న ఉదాహరణ ఇస్తా. మా ఇంట్లో పనిచేసేటటువంటి పల్లెటూర్లలో టౌన్ మాది, మా ఇంట్లో చేసేటటువంటి ఆయన కొడుకుకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిందట పెళ్ళై.
కొత్తపల్లి వాళ్ళు నాకు వాళ్ళ ఉంచులే ఉంచు.
ఎట్లా ఉంటారు, ఇంకా పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు అని అంటారు కదా. అయితే నేను చెప్పిన, నువ్వు పిల్లలు కాలేదు అంటున్నావు కదా, డాక్టర్ చూపి ఇక్కడికి పోయిరా ఒకసారి అంటే వాళ్ళకు ఆ భగవంతుడు నరసింహస్వామి ఒకటేసారి వచ్చిండ్రు, వాళ్ళకు ప్రెగ్నెన్సీ ఇచ్చిండు.
సంతానం కలిగింది.
ఇది నా ప్రాక్టికల్గా, ఎందుకంటే నేను చూశాను, చెప్పాను.
అదేలేండి.
ఇప్పుడు 3వ నెల అమ్మకి
అంటే ఇక్కడికి కావాలి పిల్లలు ఎన్ని సంవత్సరాలు అయింది వాళ్ళకి మ్యారేజ్?
కమల పిల్లలు పుడుతున్నారు, అది కూడా 3 సంవత్సరాలు
అంటే సంతానం కోసం ఎదురు చూస్తున్నారు.
సంతానం కోసం. ఇక పక్కోళ్ళు అంటారు కదా, వీళ్ళకంటే ఎక్కువ పక్కోళ్ళు పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు అంటారు కదా. నేను చెప్పాను వాళ్ళకు, ఒకసారి పోయిరండి, మీరు డాక్టర్కి చూపియండి, దేవుని కాడికి పోండి. డాక్టర్ కాడికి పోతే డాక్టర్ ఇది అంటాడు, దేవుని కాడికి పోతే చల్లగా చల్లగా దీవించని కోరుతాం.
అదే
కానీ వాళ్ళకు ఒకటేసారి వచ్చిండ్రు, వాళ్ళకి జరిగింది. నాకు కూడా కొంచెం జరిగింది మేలు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను దేవరకొండ, నల్గొండ డిస్టిక్ దేవరకొండ.
ఓకేనండి, ఓకే అండి,
ఇక్కడికి ఒక 120 కిలోమీటర్లు మంచిగానే ఉన్నది. ఇంకా చాలా అభివృద్ధి అవుతుంది. నరసింహస్వామి చాలా అభివృద్ధి చేయించుకుంటాడు మనతోటి.
ఓకే అండి,
చాలా అభివృద్ధి చెందుతుంది. చాలా ఇప్పటికే నాకు తెలిసిన కాడికి వేరే స్టేట్లకి వెళ్ళి కూడా వస్తుందని తెలిసింది.
వస్తున్నారు. ఓకే అండి.
ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఆ నరసింహస్వామి మన భక్తులందరి కోరికలు తీర్చాలని.
జై నరసింహ, జై జై నరసింహ.
జై నరసింహ, జై జై నరసింహస్వామి.
ధన్యవాదాలండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను friends. Thank you friends, bye.